Hello sir.
Hello, నమస్తే అండి.
Welcome to 46 acres.com. So ఇక్కడైతే హిల్స్ సైడ్ ఏరియా మనం already the gated community luxuriest villas అయితే మనం చూస్తున్నాము. And triplex 4 BHK villas already ready to occupied అన్నట్టుగా కొన్ని ఫ్లాట్స్ అయితే, కొన్ని విల్లాస్ అయితే రెడీగా ఉన్నాయి కన్స్ట్రక్షన్ అయ్యి.
అవును,
సో అంటే వీటి గురించి డీటెయిల్స్ ఏం చెప్తారు?
ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ పేరు హిల్ సైడ్ ప్రాజెక్ట్. ఇది అరౌండ్ 16 acres project. ఇది 16 acresలో mega gated community, HMDA approve, RERA registered. ఇది ట్రిప్లెక్స్ విల్లాస్ అనమాట. సో ట్రిప్లెక్స్లో 4 BHK villas మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాము.
ఓకే.
సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు బాచుపల్లి మెయిన్ సిగ్నల్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో అండ్ మియాపూర్ చౌరస్తా జస్ట్ ముంబై హైవే నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో అండ్ మెట్రో స్టేషన్కి అరౌండ్ 6 మినిట్స్ జర్నీలో, హఫీజ్పేట్ ఎంఎంటీఎస్ స్టేషన్కి అరౌండ్ 7 మినిట్స్ జర్నీలో, కొత్తగా ఓపెన్ అయినటువంటి ORR exit number 4A Shambipur signal నుంచి కేవలం జంక్షన్ నుంచి కేవలం అరౌండ్ 3-4 మినిట్స్ జర్నీలో మనకు మెగా గేటెడ్గా 15-16 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ, 16 ఎకరాల mega gated community HMDA approve RERA registered ప్రాజెక్ట్లో అరౌండ్ 176 విల్లాస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసి మనకు మినిమం సైజెస్ 200 గజాలు అండ్ 266 గజాల వరకు డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, అంటే ఫేసింగ్ని బట్టి, కార్నర్ని బట్టి. అండ్ మినిమం ఎస్ఎఫ్టీ సైజ్ వచ్చేసి 3100 SFT నుంచి 3900 SFT వరకు ఉన్నాయి. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో SFT price around ready to occupy అయితే 14,000 15,000 నడుస్తుంది. మనం ఇప్పుడు ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి SFT కేవలం 12,000 రూపాయలకి ఇస్తున్నాము. ఈవెన్ చుట్టుపక్కల అపార్ట్మెంట్ కూడా ఈవెన్ 9,000 8,000 నడుస్తుంది ఏరియాలో. ఈవెన్ 10,000 వరకు కూడా లగ్జరీ అపార్ట్మెంట్లో కోట్ చేస్తున్నారు ఐటీలో పనిచేసే వాళ్ళు. సో ఇప్పుడు ఇక్కడ మనం కేవలం 12,000 SFTతో, 12,000 రూపాయల SFTతో 200 గజాల నుంచి 266 గజాల్లో 3100 SFT నుంచి 3900 SFTకి తక్కువ బడ్జెట్లో, I mean 3900 SFT వరకు 3,60,00,000 నుంచి 4,60,00,000లో మనం డిఫరెంట్ వేరియంట్ ఆఫ్ విల్లాస్, మనం లగ్జరీ విల్లాస్ మనం ఇక్కడ ఆఫర్ చేస్తున్నాము. సో ఇది ఈవెన్ 20% మనం డౌన్ పేమెంట్ కట్టి 80 to 85% home loan వచ్చే అవకాశం ఉంది.
సో ఈ నియర్ బై కాలేజెస్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా అవైలబిలిటీలోనే ఉన్నాయి. షాపింగ్ మాల్స్ కానీ, కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. అండ్ ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా ఆల్రెడీ ఆక్యుపైడ్ ఉన్న ఫ్లాట్స్ కానీ విల్లాస్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. ఇది మిడిల్ ఆఫ్ సిటీలో ఉన్నట్టుంది కదా సార్?
బాచుపల్లి అంటేనే మీకు ఎడ్యుకేషన్ హబ్కి పెట్టింది పేరు. ఈవెన్ కేజీ నుంచి పీజీ వరకు మీరు సిల్వర్ ఓక్స్, ఓకరిజ్, కెనడీ, అంబిషియస్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఈ విధంగా ఎన్నో ఇంటర్నేషనల్ టాప్ స్కూల్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. అండ్ దాంతోపాటు మీకు ఇంటర్మీడియట్ సంబంధించిన శ్రీ చైతన్య, నారాయణ, విజ్ఞాన్, ఎన్నో రకాల టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అండ్ ఐఏఎస్ అకాడమీ, లేకపోతే మెడికల్ అకాడమీ లేదా సిఏ అకాడమీ, ఈ విధంగా టాప్ ఇంటర్ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ఈవెన్ కేజీ నుంచి పీజీ వరకు కేఎల్ యూనివర్సిటీ కూడా మనకి ఇక్కడ రీసెంట్గా మనకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఈ భవిష్యత్తులో పిల్లలకు మనం ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కేజీ నుంచి పీజీ వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకునే ప్రతి ఒక్క పేరెంట్స్, ఈవెన్ వాళ్ళు ఐటీలో పనిచేసే వాళ్ళైనా, ఫార్మాలో పనిచేసే వాళ్ళైనా, బిజినెస్ పీపుల్ అయినా, ఈవెన్ వాళ్ళు జర్నీ లాంగ్ ఆఫీస్ జర్నీ చేయడానికి రెడీ ఉన్న పిల్లల్ని మాత్రం ఇంటికి దగ్గరలో టాప్ స్కూల్స్ చదివించాలనుకునే వాళ్ళకి అందరూ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో మంచి లొకాలిటీ అని చెప్పొచ్చు.
దానికి ఒక సూపర్ ఆపర్చునిటీ ఇది.
అండ్ రీసెంట్గా ORR connect అయింది కాబట్టి మనకు ఈ విల్లా ప్రాజెక్ట్కి ఒక పక్క shopping malls, multiplex theatres, schools, work stations, ORR connectivity and Asia's largest bus terminal కూడా ఓపెన్ కాబోతుంది. మియాపూర్ టు బాచుపల్లి సిగ్నల్కి వచ్చే దారిలో అరౌండ్ 50 ఎకరాల్లో హెచ్ఎండిఏ వాళ్ళు ఏషియాస్ లార్జెస్ట్ బస్ టెర్మినల్ కూడా ప్రపోజ్ చేశారు. సో ఫ్యూచర్లో మనకు ఆర్టీసీ కానీ ప్రైవేట్ బస్ టెర్మినల్ కానీ మనకి దగ్గరలో ఉంటుంది. So bus connectivity, metro connectivity, MMTS train connectivity, ORR connectivity, Mumbai highway, shopping malls, schools, work station, ఈ విధంగా బాచుపల్లి అనేది ఇంకా మనం ఫ్యూచర్లో అన్నిటి కనెక్టివిటీ ఉంది కాబట్టి అపార్ట్మెంట్, రెండు అపార్ట్మెంట్ కొనుక్కునే బడ్జెట్లో ఒక లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలో నెక్స్ట్ లెవెల్ లైఫ్ స్టైల్ కావాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
Super sir, thank you so much.
Thank you.
Yes, చూసారు కదా, సీరియస్లీ నిజంగానే the luxuriest gated community అని చెప్పొచ్చు. అంటే సరౌండింగ్స్ కానివ్వచ్చు, ప్రాజెక్ట్ హైలైట్స్ కానివ్వచ్చు, అండ్ the best reasonable ప్రతి ఒక్క బిజినెస్ పీపుల్కి కానీ IT పీపుల్కి కానీ నిజంగానే ఒక లగ్జరియస్ట్ అపార్ట్మెంట్కి పెట్టే ఈ 10,000 రూపీస్ పర్ ఎస్ఎఫ్టీకి అదే independent villa, the luxuriest triplex 4 BHK villa వచ్చేస్తుంది అంటే చూడండి ఎంత బెస్ట్ ఆపర్చునిటీ కదా. సో స్టార్టింగ్ ఇది 12,000 పర్ ఎస్ఎఫ్టీ నుండి స్టార్ట్ అవుతుంది. సో నేనైతే మిస్ చేసుకోవాలనుకోవట్లేదు, సో మీరు కూడా మిస్ చేసుకోకండి. 46acres.comలోని ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాజెక్ట్స్ మీ ముందుకైతే మేము తీసుకొచ్చేస్తాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, లేకపోతే ఫ్లాట్స్ బుక్ చేసుకోవాలన్నా, అపార్ట్మెంట్స్, విల్లాస్ బుక్ చేసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.